హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry Thadithota shop number ninety four Shri Sai Sivalakshmi Vinayaka wholesale టెక్స్టైల్స్కి వచ్చామండి. ఈ షాపు పాత వారందరికీ సుపరిచితమే. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ షాపు కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మార్కెట్లో ఎవరూ ఇవ్వలేని తక్కువ కాస్ట్లకు వీరు సేల్ చేస్తారు. ఇంటి వద్ద సేల్ చేసుకునే మహిళలకు, షాప్స్ వారికి బెస్ట్ హోల్సేల్ షాప్ అని చెప్పవచ్చండి. వీరిచ్చే హోల్సేల్ కాస్ట్లు మనకు ఎక్కడా కూడా ఎవరూ ఇవ్వలేరు. The same time market కంటే ముందే వీళ్ళ వద్దకు కొత్త కొత్త మోడల్స్ వస్తుంటాయి. మీరు మొత్తం సెర్చ్ చేసి చూసినట్లయితే వీరి వద్ద చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉంటాయండి. ఒకే మోడల్లో ఎన్ని క్వాలిటీలు కావాలన్నా వీరి వద్ద ఉంటాయండి. ఈ వీడియోలో మనం సమ్మర్కి స్పెషల్ కాటన్ శారీస్ చూద్దామండి. నెక్స్ట్ వీడియోలో fancy శారీస్ చూద్దాం. రీసెలర్స్కి బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. ముఖ్యంగా రిసీవింగ్ బాగుంటుంది. రీసెలర్స్ ఎవరైనా సరే ఒక్కసారి ఈ షాప్కి వెళ్ళినట్టయితే మళ్ళీ మళ్ళీ ఈ షాప్కి వెళ్తారండి. అలా ఉంటాయి వీరి వద్ద కాస్ట్లు అయితే, వెరైటీస్ అయితే, మోడల్స్ అయితే అండి. రీసెలర్స్కి ఎవరికైనా సరే కొరియర్ అంటే పదివేలు పైన అయితే కొరియర్ కంపల్సరీ ఉంటుందండి. వీడియో కాల్లో చూపిస్తారండి.
షాప్.
పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, Sai Siva Lakshmi Vinayaka textiles, Thadithota, Rajahmundry అండి. షాప్ నెంబర్ నైంటీ ఫోర్ అండి. ఇప్పుడు ఈ వీడియో ప్రత్యేకించి ఓన్లీ కాటన్ అండి.
సమ్మర్ స్పెషల్ అండి.
సమ్మర్ స్పెషల్లో కాటన్లో అండి విపరీతమైన మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. మన దగ్గర కాటన్లోనండి అరవై రకాల పైన ఉన్నాయండి, లోపల లేవండి, అరవై రకాలు దాటే ఉంటాయి మన దగ్గర.
ఓకే అండి.
చాలా కొత్త కొత్త స్టాక్ వచ్చింది. ఈ వీడియోలో మీకు అన్ని కూడా కొత్త స్టాక్ చూపిస్తాను.
అవునండి.
తర్వాత ఇది రీసేలర్లకి బాగా పనికొచ్చే మోడల్స్ ఏమంటే రేట్లు కూడా తగ్గించి ఉంటాయి మన దగ్గర.
బెస్ట్ రేట్లు అండి.
ఏమంటే రేట్లు కూడా ప్లస్ రేట్లు కూడా తగ్గించి ఉంటాయి. ఏమంటే ఐటమ్ గా మీకు రిటైల్ వాళ్ళు ఎవరైనా కావాలంటే మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాలండి. ఒకే మోడల్లో ఫైవ్ శారీస్ తీసుకోవాలి. సింగిల్ శారీస్ మటుకు ఇవ్వడం జరగదండి. మా షాపులో Sai Siva Lakshmi Vinayaka complete wholesale shop గురించి సింగిల్ శారీస్ లేదండి. Minimum five saris cotton saris తీసుకుంటేనే మేము సేల్ చేస్తామండి. ఇది హోల్సేల్ కి మటుకు చాలా బాగుంటుంది. హోల్సేల్ రకానికి ఏమంటే ఐదు చొప్పున తీసుకొచ్చారు. చాలా మోడల్స్ మా దగ్గర చాలా కొత్త కొత్త మోడల్ చాలా ఉన్నాయండి. అన్ని మోడల్స్ చూస్తాను. ఇవేనండి ఇప్పుడే బేల్స్ వచ్చి చూడండి, ఇలా చూడండి. ఏమండి ఇదిగోండి కోమల బ్రాండ్, చాలా మంచి క్వాలిటీలు అవి వస్తాయండి.
ఓకే.
ఇది ప్రీమియర్ అండి. ఇది ఏమండి ఇది హరి అంత. ఇవన్నీ నెంబర్ వన్ బ్రాండ్లు అండి. ఏమండి లకానీ, ఏమండి బొంబాయి కాటన్. ఇది బొంబాయి కాటన్ అంటే అండి తెలియదు లేదు, చాలా బాగుంటుందండి.
అవునండి.
మెత్తగా ఉంటుంది క్లాత్, చాలా బాగుంటుంది.
బాగుందండి.
తర్వాత కోమల్లో ఇది ఒక ఐటమ్ అండి. ఏమంటే తర్వాత ఇది ఒక ఐటమ్ కోమల్లో.
ఓకే అండి.
తర్వాత లకానీ బ్రాండ్ అండి. ఏమంటే జైపూర్ కాటన్ అండి. తర్వాత ఇంకా రకరకాలు ఉన్నాయండి.
ఓకే అండి.
ఇంకా మీకు చాలా చూపిస్తాను వీడియోలోని. బయట బేలు వచ్చినాయి అండి, ఇప్పుడే పది బేలు వచ్చినాయి. అవి కూడా మీకు ఓపెన్ చేసి నేను అన్ని రకాలు కూడా చూపిస్తాను.
ఓకే అండి.
కాటన్ లోని చాలా మంచి మంచి మోడల్స్ చూడండి.
ఓకే అండి.
ఓన్లీ సారీ తగ్గించేస్తామండి బాగా. మనం టూ టెన్ కి ఇస్తున్నామండి.
ఆహా, టూ టెన్ అండి.
టూ టెన్ అరియంత ఫ్యాబ్రిక్ ఇది. ఇదిగోండి ఇలాగా ఇలా వస్తుందండి.
ఓకే అండి.
ఇలా రకాలు ఇలా టెన్ మొత్తం పదిహేను పీసులు వస్తాయండి ఇలాగా.
ఓకే అండి. ఆహా.
ఏమండి ఇలా
బ్యాక్ వచ్చి పదిహేను పీసులు వస్తాయి.
పదిహేను పీసులు వస్తాయి. పదిహేను రేటు టూ టెన్కి ఇస్తున్నామండి.
ఆహా.
ఇది రేట్ రేంజ్ ఏమంటే సారీ అమ్మితే మాకు ప్రాఫిట్ ఏమి ఉండదండి.
ఓకే అండి. ఓకే అండి.
అందువల్ల ఇది ఇలాగా ఇలాగా బ్యాగ్తో తీసుకుని వెళ్ళవచ్చు.
ఓకే అండి. అంటే మంచి బ్రాండ్ బ్యాగ్ వైజ్. ఓకే అండి.
రెండు వందల పది రూపాయలు పడుతుంది.
రెండు వందల పది రూపాయలు.
ఇలా బ్యాగ్తో తీసుకెళ్ళాలి.
ఓకే అండి.
ఏమండి ఫిఫ్టీన్ సారీస్ వస్తాయి. రేట్ చాలా రీజనబుల్ రేటు, క్వాలిటీ కూడా చాలా మంచి అండి.
ఓకే అండి. బ్యాక్ వచ్చి ఫిఫ్టీన్ శారీస్ అండి.
రిమార్క్ వచ్చి క్వాలిటీ అది మా దగ్గర ఉండదండి.
అవునండి.
తర్వాత ఇందులోనే ఇంకొక ఐటమ్ అండి, విత్ బ్లౌజ్ ఇస్తున్నామండి.
ఓకే అండి. ఆహా. ఓకే అండి.
ఇది కూడా చాలా బాగుందండి, విత్ చీర జాకెట్ అండి.
అవును.
ఇందులో కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. శాంపుల్ చూపిస్తున్నాను చూడండి.
ఓకే అండి.
ఇలా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇలా నేను బ్లౌజ్ కూడా అండి మ్యాచింగ్లు మా మారిపోతుందండి.
శారీ శారీకి డిజైన్ అనేది మారిందండి.
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. ఇందులో బ్లౌజ్ కూడా బాగుందండి, చూపిస్తాను. విత్ బ్లౌజ్ వస్తుంది అని బ్లౌజ్ వస్తుంది.
ఓ, బాగుందండి.
ఏమండి ఈ సారీకి ఇలా బ్లౌజ్ వస్తుంది
కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చిందండి బ్లౌజ్.
వచ్చిందండి. ఇది
ఓకే అండి. ఒక్కోసారి ఒక్కో డిజైన్ లో వచ్చిందండి.
వచ్చిందండి, చాలా బాగుందండి, చాలా బాగుందండి.
సేల్స్ వాళ్ళు బాగుంటుందండి.
రేటు కూడా చాలా రీజనబుల్ అండి. మన దగ్గరకు వస్తే అండి only wholesale rate two ninety అండి.
ఓకే అండి. ఇవి ఎంత పడుతుందండి sari with blouse? Two ninety అండి.
చీర జాకెట్ టూ నైంటీ. ఇదిగోండి
ఓకే అండి.
ఇటువంటి చాలా ఉన్నాయండి డిజైన్స్.
అవునండి.
షాప్కి వస్తే నేను ఇస్తానండి. ఇలా రకరకాల డిజైన్స్ అన్ని ఇలాగ ఇది సేల్ చేసుకున్న వాళ్ళండి.
ఓకే అండి.
ఇందులోనే కనీసం మినిమం తక్కువ తక్కువ అంటే ఫైవ్ సారీస్ అన్నా తీసుకోవాలండి.
ఓకే అండి.
అంతకంటే తగ్గించి మేము ఇవ్వలేమండి. అంటే ఎక్కువ సెట్ల కింద తీసుకోవాలండి.
అవునండి. ఓకే అండి.
ఇదిగోండి బ్లౌజ్ కూడా బాగుందండి, బ్లౌజ్ కూడా బాగుంది.
కాంట్రాస్ట్ లో వచ్చిందండి. ఓ, ఎక్సలెంట్ గా ఉందండి శారీ.
ఇంకొక విషయం అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
అవునండి.
క్వాలిటీ విషయంలో కూడా ఇదిగోండి చూసుకోండి, క్వాలిటీ ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ బాగుందండి.
అంటే చాలా మంది ఏమనుకుంటారంటే అండి, రేటు తక్కువకి ఇస్తే తక్కువ క్వాలిటీ ఏమనుకుంటారండి తెలియని తెలియని వాళ్ళు.
బాగుందండి ఫ్యాబ్రిక్. అవునండి. అవునండి. ఇది ప్యూర్ కాటన్ లో వచ్చిందండి.
ఇది క్వాలిటీ క్వాలిటీ మంచిదేనా?
ఫ్యాబ్రిక్ బాగుందండి.
నిజమేనండి, క్వాలిటీ మంచి క్వాలిటీ తగ్గించేస్తున్నామండి.
అవునండి.
ఎందుకంటే అంటే సాయి శివ లక్ష్మీనాయక టెక్స్టైల్స్ అంటే అండి తగ్గించి అమ్మడం అలవాటు అండి ఫస్ట్ నుంచి కూడా.
అవునండి. అవును.
అందువల్ల రేట్లు కూడా తగ్గించి మంచి ఐటమ్, ఎందుకంటే బ్రాండెడ్ ఐటమ్ అండి. లకని అంటే కలర్ పోవడం ఉండదండి, మీటర్ అయితే కరెక్ట్గా ఉంటుంది.
అవును.
మేము ఈ బ్రాండ్ చాలా నుంచి అమ్ముతున్నాం, ఇప్పుడు వచ్చి కంప్లైంట్ లేదండి, రిమార్క్ లేదు. ఎందుకంటే ఇలాంటి కంపెనీలు చాలా ఉన్నాయి మా దగ్గర.
ఓకే అండి.
ఈ క్వాలిటీలు బట్టి ఏది కూడా రిమార్క్ రాదండి. క్వాలిటీ బాగుంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. సేల్ చేసుకున్న వాళ్ళు తీసుకెళ్తే అండి. అంటే మాకు ఇంకో విషయం అండి, ఇదే కేటలాగ్ ఉండదండి.
ఆ,
మళ్ళీ ఇంకో బేల్ వస్తుందంటే డిజైన్స్ మారుతాయండి, కేటలాగ్ మారుతుంది.
ఓకే అండి.
ఎప్పుడు కూడా ఏ డిజైన్స్ ఉంటాయని మీరు అనుకోద్దు.
ఓకే అండి. బేలు బేలుకి డిజైన్ మారుతుందండి. అవునండి.
ఆ బేలు బేలుకి డిజైన్స్ మారిపోయేలా మేము చేస్తామండి. ఎందుకంటే మీకు ఈ డిజైన్స్ మళ్ళీ వచ్చినప్పుడు ఉండండి, ఇవాళ కస్టమర్లు పట్టుకెళ్ళారనుకోండి, మళ్ళీ వచ్చినప్పుడు డిజైన్లు మారుతాయండి.
ఓకే అండి.
మీ క్వాలిటీ ఒకటే ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే అండి.
తర్వాత మీకు మారుతాయండి, డిజైన్స్ మార్పు ఉంటుందండి.
డిజైన్స్ అనేవి మారుతాయండి.
వేరే ఇందులో వేరే ఐటమ్ చూస్తాం. ఇది ఒక ఐటమ్ అండి.
ఈ శారీస్ అన్ని కలంకారీ పోచంపల్లి డిజైన్ అండి.
అంతా ఏమండి ఇక్కత్ డిజైన్స్, పోచంపల్లి డిజైన్స్ తో సరికొత్త ఐటమ్ అండి.
ఓకే.
కాటన్ పటోలా అండి, ప్యూర్ కాటన్ అండి. అది మంచి క్వాలిటీ అండి, మంచి బాగా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అండి ఇదంతా.
ఓకే అండి. ఇది కూడా ఆన్లైన్ లో మంచి బాగా సేల్ అవుతుందండి. మంచి
ఒకసారి చూపిస్తాను చూడండి, చాలా బాగుందండి క్వాలిటీ విషయం కానీ అండి. ఇదిగో కాటన్ కూడా మెటీరియల్ కూడా చాలా స్మూత్ మెటీరియల్ వస్తుంది.
బాగుందండి మెటీరియల్.
చాలా బాగుందండి.
ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఓకే
ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. అట్లా
ఓకే అండి. కాంట్రాస్ట్ వచ్చిందండి, బార్డర్ వచ్చిందండి ఫ్యాన్సీ తెచ్చుకోండి.
కాంట్రాస్ట్ వచ్చిందండి బ్లౌజ్ అండ్ పళ్ళు అండి. సారీ ఇది పొడుగు వెడల్పు కూడా అండి సిక్స్ ఫార్టీ వస్తుందండి.
ఓకే అండి. ఆహా.
బ్లౌజ్ ప్రత్యేకించి సిక్స్ ఫార్టీ అండి.
ఓకే అండి.
ఎక్కడ చూసినా మీకు సిక్స్ ట్వంటీ ఉంటుందండి చీరా జాకెట్, ఇది Six forty.
అవునండి. ఎంత హైట్ వాళ్ళకైనా పన్నా కూడా బాగుంటుంది.
అంటే బ్లౌజ్ ఎంత పన్నా ఇదిగోండి, పన్నా కూడా తెలిసిపోతుంది మీకు. ఇదిగోండి వీడియోలో కనిపిస్తుంది, పొడుగు కూడా కరెక్ట్గా ఉంటుంది.
అవునండి. ఓకే అండి.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది, ఇదిగోండి క్వాలిటీ కూడా ఇదిగో చూడండి.
బాగుందండి, చక్కగా ఉందండి, క్వాలిటీ బాగుందండి.
సారీ కడితే ఈ ఫీల్ వస్తుంది.
అవునండి.
ట్రెండింగ్ డిజైన్స్ అండి. ఇదిగోండి ఇక్కడ డిజైన్స్ ఇదిగోండి చూసారు కదా, డిజైన్లు కూడా చాలా సూపర్ డిజైన్స్ అండి.
అవునండి. ఈ డిజైన్స్ అన్ని కూడా ఆన్లైన్ లో మంచి ట్రెండింగ్ ఉందండి.
సాయిసేవ లక్ష్మీ వినాయకులు అయితే డిజైన్స్ ఇంకా చూడక్కర్లేదండి, చూడక్కర్లేదు.
చూడక్కర్లేదండి.
రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి.
ఎలా పడుతుందండి?
త్రీ ఫిఫ్టీ పడుతుంది, త్రీ ఫిఫ్టీ అండి.
త్రీ ఫిఫ్టీ అండి. ఓకే అండి. శారీ విత్ బ్లౌజ్ త్రీ ఫిఫ్టీ అండి.
ఇలా త్రీ ఫిఫ్టీ అండి, టెన్ పీస్ వస్తుందండి.
వీళ్ళు ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ సేల్ చేసుకుని వెళ్ళిపోతాయండి.
ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఈజీగా వెళ్తుందండి. ఎందుకంటే మెటీరియల్ బాగుంది కదండి, క్వాలిటీ బాగుంది, మెటీరియల్ బాగుందండి, డిజైన్స్ బాగున్నాయండి.
బాగుందండి, క్వాలిటీ బాగుందండి. అవునండి,
అన్ని కూడా ఇక్కత్ డిజైన్స్ అండి, అన్ని fancy డిజైన్స్, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా బాగుందండి, క్లాత్ క్వాలిటీ బాగుంది.
రిమార్క్ లేని ఐటమ్ అండి.
అవునండి.
ప్రీమియర్ కంపెనీ అండి. ప్రీమియర్ అంటే పెద్ద బ్రాండెడ్ కంపెనీ అండి, మామూలు ప్రాసెస్ కంపెనీలు కాదండి, ఆ కంపెనీ ఐటమ్ అండి.
ఓకే అండి. బ్రాండ్ అండి. అవును, అవునండి.
కలర్ పోవడాలు అవి ఉండవు. అది ఇంకో మోడల్.
ఓకే అండి.
హరియంతలోని చాందిని స్పెషల్ అని అన్ని డిజైన్ డిఫరెంట్ స్టైల్స్ అండి. అన్ని ఇట్లా ఇదిగోండి ఎలా ఉంటాయి
అవునండి. ఇప్పుడు వచ్చి అన్ని కూడా కొత్త డిజైన్స్ అండి, కొత్త మోడల్స్ అండి.
కొత్త డిజైన్స్ అండి, కొత్త సరుకు అండి. ఇదిగోండి ఎలా
ఆ, బాగున్నాయండి. ఇవి సెట్కి వచ్చేసి ఫైవ్ వస్తాయండి, టెన్ కలర్స్.
కలర్స్ కూడా టెన్ కలర్స్ వస్తాయండి, ఫైవ్ కాదండి టెన్ కలర్స్ వస్తాయి.
ఓకే అండి.
ఇదిగోండి అంటే డిజైన్స్ కనిపించదని నేను పక్కన పెట్టాను. ఇట్లా
ఓకే అండి.
డిజైన్ ఎలా వస్తుందండి సారీ అంతా.
ఓకే అండి.
పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. ఇది
బాగుందండి, డిఫరెంట్ డిజైన్ వచ్చిందండి.
అంతా డిఫరెంట్ మోడల్ అండి. ఇదిగోండి పళ్ళు అండి. ఇది
ఓకే అండి.
పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుందండి.
పెద్ద పళ్ళు వచ్చిందండి, రిచ్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ చూడండి ఇట్లా
బ్లౌజ్ చిన్న చిన్న బుటీస్ తోటి వచ్చిందండి. బాగుంది.
డిఫరెంట్ స్టైల్ అండి. ఇదంతా కడి క్రియేషన్ అని కడి ప్రింట్ వస్తుందండి ప్రత్యేకించి.
ఆహా.
చూసారండి ఇలా వైట్ గా కనిపిస్తుంది చూసారు, లైట్ గా చిన్న చిన్న డాట్స్ కింద, ఇదంతా కడి క్రియేషన్ అంటారండి.
అవునండి. అవునండి.
ఇదంతా దీనికి స్పెషల్ గా వస్తుందండి.
ఆహా. ఓకే. స్పెషల్గా వచ్చింది.
ఇటువంటి కొనాలంటే ఫైవ్ హండ్రెడ్ ఎట్లా ఉండేయండి, మన దగ్గర ఓన్లీ త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం అండి.
త్రీ ఫిఫ్టీ అండి.
Three fifty K wholesale rate అండి ఓన్లీ.
Sari with blouse three fifty అండి. ఓకే అండి.
అండి మన దగ్గర అరవై మోడల్స్ పైగా ఉన్నాయండి, సిక్స్టీ మోడల్స్ పైగా రకాలు ఉన్నాయి.
మోడల్స్ ఉంటాయండి. ఓకే అండి.
మీకు ఇందులో కలర్స్ అడిగారు కదా, ఇంకా ఇది ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అట్లా బాగుంటాయండి.
అవునండి. ఊహు. ఓకే అండి. ఇది ఎక్సలెంట్, ఇంకా బాగుందండి.
అన్ని కూడా ఒకదాని మించి ఒకటి ఉంటాయండి.
కలర్స్ ఇంకా బాగుందండి. ఓకే అండి.
కలర్స్ కానీ గ్రే కలర్ ఇలా కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇలా చాలా చాలా మోడల్స్ ఇలా ఉంటాయండి.
బాగుంది. కలర్స్ చాలా ఎక్సలెంట్గా ఉందండి.
ఇలా ఫోటోతో ఇలా వస్తుంది, బిగ్ ఫోటో వస్తుంది.
ఓకే అండి.
సారీ చాలా బాగుంటాయి. ఇటువంటి రకాలు కూడా మన సాయి శివ లక్ష్మీనాయకులు చాలా మోడల్స్ దొరుకుతాయి. కాటన్లోని కానీ సిల్క్లో కానీ మోడల్స్ మోడల్స్ అండి.
ఓకే.
కొత్తగా వచ్చిన మోడల్ అండి ఇది. ఇది కడి క్రియేషన్ లో కొత్తగా వచ్చిందండి.
ఆ, ఓకే అండి.
వీవింగ్ వస్తుందండి సారీ అంత ఇలా కాటన్ సారీ కానీ మొత్తం సారీ అంతా ఇలా వీవింగ్ వస్తుంది చూడండి.
అవునండి.
ఇలా
ఇవి సెట్కి ఎన్ని వస్తాయంటే ఎన్ని వస్తాయండి? పదిహేను వస్తాయి.
సెట్ కి పదిహేను పీసులు వస్తుంది.
పదిహేను పీసులు.
కోమల్ బ్రాండ్ లో కొత్తగా వచ్చిన ఐటమ్ అండి ఇది. మోడల్ కూడా చాలా బాగుందండి. చూపిస్తాను చూడండి, ఒకసారి చూడండి, చూపిస్తాను మోడల్ ఎలా ఉందని. దీనికి జెరీ బార్డర్ కూడా వస్తుందండి. ఇది కింద జెరీ బార్డర్ అండి.
అవునండి. టూ ఇంచ్ జరీ బార్డర్ వచ్చిందండి.
అవునండి.
ఓకే అండి.
ఇలా మొత్తం ఇదంతా వీవింగ్ వస్తుందండి, ఇలా జెరీ వీవింగ్ వస్తుంది.
లైన్స్ వచ్చినాయండి. ఓకే అండి.
మొత్తం మొత్తం సారీ అంతా లైన్స్ అంతా జెరీ వీవింగ్ వస్తుందండి.
ఆ, అవునండి. లైన్స్ అంతా కూడా జరీ వీవింగ్ వచ్చిందండి.
ఇలా మొత్తం అంతా వీవింగ్ వస్తుంది.
అవునండి.
నేను బ్లౌజ్ కూడా ఉంది.
పైన కింద కూడా జరీ లైన్స్ వచ్చినాయి.
ఆ జెరీ లైన్స్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ కూడా అండి డిఫరెంట్ గా వచ్చింది చూడండి. ఇది బార్డర్ డిజైన్ టైప్ లో బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇచ్చారు.
బాగుందండి. బార్డర్ డిజైన్ టైప్ లో చాలా బాగుందండి.
కాటన్ లో డిఫరెంట్ స్టైల్ అండి ఇది.
అండ్ డిజైనర్ కొన్ని కాటన్ చీరలో డిజైనర్ బ్లౌజ్ లో తీసుకుంటారండి.
కావాలనే వాళ్ళ కోసం ప్రత్యేకించి వచ్చిందండి వచ్చిందండి.
విడిగా తీసుకోకుండా ఇది డిజైనర్ బ్లౌజ్ వచ్చేస్తుందండి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ మోడల్స్, ఇటువంటి మోడల్స్ కావాలంటే మన సాయి శివ లక్ష్మీనాయక టెక్స్టైల్స్ రావాల్సిందండి.
బాగుందండి. చాలా బాగుందండి.
ఇది రేటు కూడా చాలా రీజనబుల్ గా ఉందండి. ఇది రేటు కూడా ఇస్తున్నాం.
ఎంత ఎంత పడుతుంది?
ఇది సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్ అమ్ముతారు ఎవరన్నా అయితే, మన దగ్గర త్రీ నైన్టీకి ఇస్తున్నాం అండి.
త్రీ నైన్టీ అండి.
త్రీ నైన్టీ ఇది కలర్స్ చూసారా, మంచి మంచి కలర్స్.
అవునండి.
ఏ కలర్ చూసినా సరే సారీ ఎక్సలెంట్ గా ఉంటుంది ఇట్లా.
అవునండి. బాగున్నాయండి.
మొత్తం అంతా జరీ వస్తుంది, నేతలు వచ్చి జరీతో వస్తుంది.
జరీ లైన్స్ వచ్చినాయి. నేతలోనే వచ్చేసిందండి.
మొత్తం ఎలా వస్తుంది చూసారా, పళ్ళు కూడా చాలా బాగుంది.
వీవింగ్ లోనే జరీ లైన్స్ వచ్చినాయి. పళ్ళు వచ్చిందండి.
ఉమ్, చాలా ఎక్సలెంట్ గా ఉందండి పళ్ళు. మూడు వందల తొంభై రూపాయలకి మనం ఇస్తున్నాం ఇలా.
వచ్చిందండి. అవునండి.
మంచి మంచి ఐటమ్స్ ఉంటాయండి మన సాయి శివ లక్ష్మీనాయక టెక్స్టైల్కి వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ అండి, బెంటెక్స్ బార్డర్ అంటారండి దీన్ని.
ఓకే అండి.
సారీ అంతా ఇలా వీవింగ్ లోపల నేతలోని డిజైన్ వస్తుందండి. డిఫరెంట్ స్టైల్ అండి సారీ. ప్రతి సారీ కూడా మీకు చూపించే అన్ని కూడా డిఫరెంట్ అండి కాటన్ లో.
అవునండి.
ఒక్కొక్క సారీ ఒక్కొక్క డిజైన్, కొత్త కొత్త మోడల్స్ అండి.
అన్ని కొత్త కొత్త మోడల్స్ అండి.
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ అండి. డిఫరెంట్ ప్యాటర్న్ తో కాటన్ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇలా
ఈ డిజైన్ ఇంకా బాగుందండి. ఎక్సలెంట్ గా ఉందండి.
ఒక్క చీర మించి ఒకటి ఉంటుందండి. ప్రతి సారీ కూడా డిజైన్ కూడా.
అవునండి.
ఇదిగోండి, అందులో ఇది ఒక కలర్ అండి. ఈ డిజైన్.
ఓకే అండి. ఒక్కో డిజైన్కి టూ కలర్స్ వచ్చాయి.
ఆ, ఇదేమో బాందిని, బాందిని డిజైన్ అండి.
అవునండి.
చాలా ఎక్సలెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ. ఇటువంటి సారీస్ కావాలంటే మన సాయి శివ లక్ష్మీనాయకే రావాలండి. డిజైన్ చాలా క్లాస్ ఉందండి.
చాలా బాగుంది.
సారీ అంతా ఇలా డోరీ వస్తుందండి.
ఓకే అండి.
దాన్ని బెంటెక్స్ డోరీ అంటారండి.
బెంటెక్స్ ఓకే అండి.
ఆ ఇదిగో మొత్తం పళ్ళు కూడా బాగుంటుంది.
బాగుందండి.
ఇలాంటి రకాలు చాలా ఉన్నాయండి మన దగ్గర. సమ్మర్ కానీ కొత్త కొత్త రకాలు కొత్త కొత్త మోడల్స్ తెప్పించామండి.
ఓకే అండి. ఎక్సలెంట్గా ఉన్నాయండి.
డిఫరెంట్ మోడల్ అండి. ఇదిగో ఇటువంటి మోడల్ ఏ డిజైన్ కావాల్సిన ఆ డిజైన్ దొరుకుతుందండి.
అసలు ఏ డిజైన్ ఇష్టపడే వాళ్ళకి ఆ డిజైన్స్ ఉన్నాయండి.
ఇలాగ సేల్స్ చేసుకున్న వాళ్ళు మొత్తం తీసుకెళ్లారనుకోండి, మొత్తం సేల్స్ మటుకు చాలా బాగుంటుంది.
దొరుకుతుందండి. తీసుకెళ్తే మొత్తం ఒక్కటి కూడా ఉండకుండా సేల్స్ అయిపోతుంది.
చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోతాయండి.
అవునండి. అవునండి.
మళ్ళీ వాళ్ళు వెంటనే వచ్చి మళ్ళీ సేల్ చేసుకుంటారండి. ఇటువంటి డిఫరెంట్ డిజైన్లు ఎక్కడ దొరుకుతాయండి మీకు? ఇదిగో చూడండి ఎంత బాగున్నాయండి డిజైన్లు. ఏ సారీ కూడా బాగోలేదని చెప్పేటట్టు లేదండి.
అవును.
ఒక్క చీర కూడా మనం ఇది బాగోలేదండి అని చెప్పేలా లేదండి.
అవునండి.
ఇదిగోండి.
లేదండి.
ప్రతి సారీ కూడా ఎక్సలెంట్ గా ఉందండి.
ఎక్సలెంట్గా ఉందండి.
కాటన్ సారీస్ లో మటుకు ఎక్సలెంట్ అండి. మొత్తం మోడల్స్ అన్ని కూడా ఒక్కొక్క ఒక చీర నుంచి ఒక చీర ఉంది.
బాగుంది.
రేటు కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నామండి.
ఎంత పడుతుందండి?
ఇది మొత్తం సెట్ తీసేసుకుంటే త్రీ నైన్టీకి ఇచ్చేస్తున్నామండి.
త్రీ నైంటీ అండి.
ఆ, బయట ఎక్కడా దొరకదండి. చూడండి మీరు ఏ వీడియోలో చూసుకోండి, ఎక్కడ చూసుకోండి, ఏ- ఏ షాప్ లోనే చూసుకోండి, ఛాలెంజ్ అండి, ఛాలెంజ్ రేట్ అండి.
ఓకే అండి. క్వాలిటీ కూడా బాగుందండి. క్వాలిటీ బాగుందండి. ఇది బెంటెక్స్ లైన్ అన్నారు కదా,
క్వాలిటీ బాగుందండి. బెంటెక్స్ డోరీ వచ్చిందండి.
వెంటెన్స్ డోర్ రావడం వల్ల చీర అయితే మటుకు మన్నిక చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి మన్నిక.
డోరియా లైన్స్ వచ్చినాయండి. మన్నికి పండుద్దండి ఇలాంటి డోరియా వచ్చి మనకి బాగుండుద్దండి.
దీని గురించి తెలిసిన వాళ్ళు అయితే ఈ ఐటమ్ వదలరండి.
అవునండి.
ఈ ప్రత్యేకించి బొంబాయి నుంచి తెప్పిస్తా ఉంటుంది, జట్పూర్ అది కాదు, బొంబాయి నుంచి వచ్చేది ప్రీమియర్ కంపెనీ.
ఓకే అండి. ఓకే అండి.
మెటీరియల్ కూడా ఇదిగోండి చాలా బాగుంటుంది.
అవునండి.
ఈ ఇలాంటి డిజైన్లు ఎన్నో ఎన్నో ఉన్నాయండి, మంచి మంచి మోడల్స్ డిజైన్స్. ఇలా ఇది కొత్త ఐటమ్ అండి, ఇది బాతిక్ లో బాతిక్ టైప్ డిజైన్ వస్తుందండి. ఇది చాలా టాప్ ఆఫ్ డిజైన్ అండి.
ఓకే. అవునండి.
మెటీరియల్ కూడా చాలా అంటే కలర్లు అన్ని ఫుల్ డార్క్ వస్తాయండి.
ఫుల్ డార్క్ వచ్చిందండి.
ఆ కలర్ కూడా ఫుల్ గ్యారంటీ అండి, గ్యారంటీ ఐటమ్ అండి.
ఓకే అండి. బాతిక్ బాతిక్ డిజైన్ వచ్చింది.
బాతిక్ టైప్ డిజైన్ వస్తుందండి ఇలాగా. డిజైన్ కూడా చాలా బాగుంది.
బాగుందండి.
మెటీరియల్ కూడా అండి చాలా బాగుంటుందండి.
ఆ, అవునండి.
ఇంత డార్క్ లో తయారు చేయడం అంటే అండి క్వాలిటీ బాగుంటేనే తయారవుతుంది ఏమండి.
అవునండి. క్వాలిటీ అవునండి.
ఆ క్వాలిటీ మంచి క్వాలిటీ మీద అయితేనే ఇంత మీకు డార్క్, ఇంత ఫినిషింగ్, ఇంత షేడెడ్ లేకుండా కరెక్ట్ గా రావాలండి కలర్.
రా వస్తుందండి.
అందువల్ల కొంచెం క్వాలిటీ ఉండాలండి సారీ.
అవునండి.
ఇదిగోండి పళ్ళు కూడా చూసారు కదా ఎంత బాగుందో,
ఓకే అండి. ఓ కాంట్రాస్ట్ లో బాగా వచ్చిందండి పళ్ళు.
పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఎందుకంటే బార్డర్ మ్యాచింగ్ తో పళ్ళు ఇచ్చాడండి.
చాలా బాగా ఇచ్చాడండి. పళ్ళు ఇచ్చాడండి.
ఆ పళ్ళు మ్యాచింగ్ బార్డర్ మ్యాచింగ్ కలిపి బ్లౌజ్ ఇచ్చాడండి.
కలిపి బ్లౌజ్ ఇచ్చాడండి.
ఇదిగోండి ఇట్లా
చాలా బాగుందండి సార్.
ఇదిగోండి పళ్ళు కూడా పెద్ద పళ్ళు ఇచ్చాడండి. ఇదిగోండి సారీ అంతా పట్టు చీర కూడా పనికిరాదండి, అంత అందంగా ఉందండి కాటన్ చీర.
అవును. అవునండి.
ఇదిగోండి చూసారండి ఎంత బాగుందో చీర, కలర్ కానీ డిజైన్ కానీ మొత్తం. ఈ ఈ ప్రింట్ ఆఫ్ అసలు పోవడం కానీ ఏమి ఉండదండి, కలర్ పోవడం కానీ ప్రింట్ పోవడం కానీ ఫుల్ గ్యారంటీ అండి.
ఓకే అండి.
లకాని బ్రాండ్ కనుక బాతిక్ డిజైన్ పోదండి.
బాతిక్ డిజైన్ అనేది పోదండి ఇంకా.
అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఇంత డార్క్ ఉంది కదా కలర్ ఎలా ఉంటుందని అనుమాన పడవచ్చు.
అవునండి. క్లాత్ అలాగే ఉంటుందండి నిలబడిపోయి.
కలర్ ఇదిగోండి, ఇదిగోండి బ్రాండెడ్ చూసారండి, లకాని బ్రాండెడ్ కంపెనీ ట్యాకా కూడా ఉంటుందండి, ఒరిజినల్ అండి.
అవునండి. అవునండి. అవునండి.
ఏ సారీ సరే కొన్నా మేము ముందు కొలత చూస్తామండి సారీ, బ్లౌజ్ కూడా కరెక్ట్గా ఉంటుంది.
ఓకే అండి. ఆ, అవునండి.
అంతేగాని ఏది పడితే అది సేల్ చేయమండి.
అవును, మరి సేల్స్ చేసుకున్న వాళ్ళకి మళ్ళీ రిమార్క్, వాళ్ళకి రిమార్క్ రాకూడదు కదండి.
రిమార్క్ వస్తుంది కానీ వాళ్ళు ఏదో అరువులు అవి ఇస్తారండి, వాళ్ళు వాళ్ళకి డబ్బులు అవి రావు. ఎందుకంటే మీరు ఇచ్చిన చీర ఎలా ఉందండి అలాగే ఉందని అంటారు.
అవునండి. అవునవును. అవునండి.
అందువల్ల మా దగ్గర మేము మెయిన్ క్వాలిటీకి ప్రాధాన్యత ఇస్తామండి. మేము క్వాలిటీ ఒకటి, కొలత ఒకటి. మా దగ్గర కలర్ పోవడం కానీ డ్యామేజ్లు రావడం కానీ అటువంటిది ఏమి ఉండదండి, ఫ్రెష్గా ఉంటుందండి.
అవునండి. ఓకే అండి.
ఒకవేళ ఏదైనా డ్యామేజ్ ఉన్నా మేము తీసుకుంటాం, రిటర్న్ తీసుకుంటాం.
అవునవును. తీ- అవును, తీసేసుకుంటారు.
డ్యామేజ్ ఉన్నా తీసుకుంటాం కానీ డ్యామేజ్ ఉండదు.
అవునండి.
ఎందుకంటే అంటే కస్టమర్ల తృప్తి కోసం చెప్పే మాట అండి అది.
అవునండి.
డ్యామేజ్ మట్టుకు ఏం ఉండవు, అన్ని ఫ్రెష్గా ఉంటాయండి.
అవునండి.
కలర్లు కూడా చూసారు కదా ఎంత బాగున్నాయి, ఎంత నీట్గా ఉన్నాయండి కలర్స్.
బాగున్నాయండి. ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి.
ఒకదాని మించి ఒకటి ఉందండి. కలర్ కానీ డిజైన్ కానీ పళ్ళు కానీ మ్యాచింగ్ కూడా బాగా ఇచ్చారండి.
ప్రతి శారీ శారీకి డిజైన్ మారిందండి.
ఆ, మారిందండి. పళ్ళు మ్యాచింగ్ కూడా చాలా క్లాస్గా ఉందండి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నామండి మనం. మన దగ్గర రేటు ఫోర్ ట్వంటీ ఫైవ్.
ఎంత పడుతుందండి?
ఏ షాప్ లో చూసినా సరే సిక్స్ హండ్రెడ్ అమ్ముతున్నారండి.
ఇవి నైన్ హండ్రెడ్ అలాగ అమ్ముతున్నారండి. ఓకే అండి.
హోల్సేల్ అయినా సిక్స్ హండ్రెడ్ అమ్ముతున్నారండి.
ఆ,
ఆ, మనం సాయిసేవ లక్ష్మీనాయకులు రేట్లు ఎక్కువ ఉండకూడదన్న నిబంధనతో తగ్గించి ఓన్లీ హోల్సేల్ కనుక అండి సారీకి తగ్గించి స్వల్ప లాభం మీద ప్రాఫిట్ తక్కువ ప్రాఫిట్ తో సేల్ చేస్తున్నాం.
ఓకే అండి. ఓకే అండి. మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ అండి. రీసేలర్స్ తీసుకెళ్ళినా బాగుంటుంది అండి. సేల్స్ బాగుంటుందండి, ప్రాఫిట్ బాగుంటుందండి.
సేల్స్ బాగుంటుందండి, ప్రాఫిట్ కూడా బాగుంటుందండి. పట్టుకెళ్ళండి అయిపోతుంది. ఇటువంటి కలర్స్ దొరకాలి కదండి కాటన్లోని.
అయిపోతుంది. అవునండి.
మేము చూసారు కదండి ఎలా ఉన్నాయి కలర్స్, ఇదిగోండి గ్రే కలర్ చూసారా, కలర్స్ ఎంత బాగున్నాయి.
అవునండి.
ఇటువంటి మంచి మంచి కలర్స్ కాటన్లో రావాలి కదండి. ఇటువంటి కలర్స్ వచ్చి కొంటే అండి సేల్స్ అన్నీ అయిపోతాయండి, ఆగదు సరుకు.
అవును.
కొత్తగా వచ్చిందండి ముస్లిం కాటన్ అని, చీర జాకెట్ వస్తుంది.
మస్లిన్ కాటన్ అండి. ఓకే అండి.
ఏమండి ఇదిగోండి, ఇంకా డిజైన్స్ చూసుకోండి. మీకు ఇలా వేస్తాను, డిజైన్స్ మారుతుందండి.
శారీ శారీకి డిజైన్ మారిందండి.
ఇలా అన్నీ డిఫరెంట్గా ఉంటాయండి. మా దగ్గర ఈ సాయి సేవ లక్ష్మీ వినాయక్ అంటేనే డిఫరెంట్ మోడల్స్ అండి.
డిఫరెంట్గా ఉన్నాయండి.
డిజైన్స్ అన్ని సైలెంట్గా డీసెంట్గా ఉంటాయండి.
బాగుంది. అవునండి.
ప్రతి సారీ కూడా హైలైట్ అండి,
ప్రతి సెట్ సెట్కి మనం ఇప్పటి వరకు చూసిన శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. కొత్త మోడల్స్ అన్ని డిఫరెంట్ గా చాలా బాగున్నాయి.
చాలా డిఫరెంట్ అండి. ఇది ఇంకా డిఫరెంట్ అండి. మార్కెట్ లో లేని మోడల్స్ సాయి శివ లక్ష్మీ వినాయకలో దొరుకుతాయండి. ఇదిగోండి, ఇది ఒకటి అండి.
ఇదేదో ఫ్యాన్సీ శారీలా కుచ్చులు కూడా వచ్చినాయండి.
ఇదిగోండి, ఇంకా పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుందండి.
టాజిల్స్ వచ్చినాయండి. ఓకే అండి. జరీ లైన్స్ వచ్చినాయండి.
జరీ లైన్స్ వచ్చిందండి. చీర కూడా స్మూత్ మెటీరియల్ తో వచ్చిందండి.
బాగుందండి. ఫ్యాబ్రిక్ బాగుందండి.
చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా చాలా క్వాలిటీ క్వాలిటీ బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుందండి. చాలా బాగుందండి.
మోడల్ కూడా కొత్తగా వచ్చిన మోడల్ అండి. అన్ని కూడా మస్లిన్ గోల్డ్.
మస్లిన్ గోల్డ్ అండి ఇది.
ఇదిగోండి క్వాలిటీ
టాజిల్స్ బాగున్నాయండి. ఏదో ఫ్యాన్సీ శారీకి వచ్చినట్టు వచ్చినాయండి టాజిల్స్ అన్ని కూడా.
ఇచ్చారండి, బాగా ఇచ్చారండి. మోడల్ కూడా కొత్త మోడల్ కదండి, మరి కొత్తగా వచ్చిన మోడల్స్ డిజైన్స్ కూడా చాలా.
బాగా ఇచ్చాడండి. అవునండి. అవును, ఇది ఎక్సలెంట్ గా ఉందండి.
ప్రతి బ్లౌజ్ మెటీరియల్ కూడా మీటర్ పైన ఉంటుందండి.
ఆ,
మొత్తం ఆరున్నర మీటర్ అండి చీర జాకెట్.
ఓకే అండి.
అటువంటి ఐటమ్ అండి ఇదంతా కొత్త ఐటమ్.
ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి ఈ శారీ.
ఏ ఏ ఏజ్ వాళ్ళకైనా కట్టుకోవచ్చు. కొత్త కొత్త ఐటమ్స్ అండి ఇవన్నీ.
చాలా బాగుంది.
కాటన్లో కూడా న్యూ ఐటమ్ అండి.
అవునండి. క్వాలిటీ చాలా బాగుందండి.
మీకు చూపించేవే కాదు, చూపించలేని రకాలు ఎన్నో ఉన్నాయండి మన దగ్గర.
ఓకే అండి.
సాయి శివ లక్ష్మీనాయక టెక్స్టైల్స్ లో కాటన్ చీరలు కానీ సిల్క్ చీరలు కానీ ఏమీ కూడా మోడల్కి మోడల్ ఉంటాయి, రేట్లు రేట్లు తగ్గించి ఉంటాయండి.
ఇవి మీనాలోనే రిటైల్ వచ్చేసి మీనా బాక్స్ వచ్చేసి ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉంటుందండి.
వచ్చేసి ఎనిమిది వందలు థౌజండ్ అమ్ముతున్నారండి ఇది.
థౌజండ్ అమ్ముతున్నారండి ఇది.
అమ్ముతున్నారండి.
అవునండి.
మెటీరియల్ ఆ క్వాలిటీని మించి ఉంటుందండి.
అవునండి.
చాలా బాగుంటుందండి మెటీరియల్ కూడా.
మీనా ఓకే అండి.
ఏదో మోడల్ అనేది బాతిక్ లోనే ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి. బాతిక్ లోని కొత్తగా వచ్చిన మోడల్ మధుబాని అని సిబోరి స్టైల్స్ అన్ని వస్తాయి ఇలా.
షిబోరిలో వచ్చిందండి. ఓకే అండి.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుందండి.
అవునండి.
ఇదిగోండి డిజైన్స్ ఎలా వస్తాయి. ఒక చీరకు ఒక చీర సంబంధం లేకుండా డిజైన్ వస్తాయి.
షిబోరి డిజైన్స్ వచ్చిందండి.
సిబోరి డిజైన్స్ వస్తాయి. అజ్రకమాల డిజైన్ అండి అది. అజ్రకమాల డిజైన్ అంటే అండి చాలా ఫేమస్ డిజైన్స్ అండి ఇవన్నీ.
అవునండి.
అలా డిజైన్లు అన్ని కూడా అండి బాగున్నాయండి అన్ని కూడా. ఇలా
బాగున్నాయండి. చాలా బాగున్నాయండి. సెట్కి పదిహేను వస్తాయండి.
పది పీసులు ఇలా వస్తుంది.
ఓకే అండి.
అంటే కొన్ని బాగున్నాయంటే బాక్స్ లో డబల్ కూడా ఇస్తున్నాడండి కంపెనీ వాడు.
సెట్ ఆహా, ఓకే అండి.
బాక్స్ లో వస్తుంది ఇలా.
ఓకే అండి. ఈ షిబోరి డిజైన్ వచ్చిందండి.
సిబోరి డిజైన్ వచ్చిందండి, ఇలా వస్తుంది.
బాగుంది.
సారీ మొత్తం మొత్తం ఇలా వస్తుంది, మారుతుందండి.
ఓకే అండి. శారీ శారీకి డిజైన్ అనేది మారిందండి.
కానీ పళ్ళు ఇలా వస్తుందండి, పళ్ళు లైన్స్ వచ్చిందండి.
ఓకే అండి. పళ్ళు లైన్స్ వచ్చినాయండి. బాగుందండి.
చాలా బాగుందండి ఇది కూడా. మెటీరియల్ కూడా చాలా బాగుంది. కొత్త కొత్త మోడల్స్ అండి ఇవన్నీ కూడా.
మెటీరియల్ కూడా బాగుందండి. శారీ బ్లౌజ్ వస్తుందండి.
మా విత్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ చూపిస్తానండి ఇక్కడ ఉంది.
ఓకే అండి.
ఇదిగోండి బ్లౌజ్, డిఫరెంట్ స్టైల్ అండి బ్లౌజ్ కూడా. ఇది ఇలా అన్ని కూడా ఎక్సలెంట్ అండి.
ఓకే అండి. బాగుందండి.
అండ్ క్వాలిటీ మెటీరియల్స్ అంట, క్వాలిటీ.
ఎక్సలెంట్గా ఉంది.
వచ్చేసినాయి అన్నమాట.
అవునండి.
ఇప్పుడు ఎంత ఇన్ని డిజైన్స్ ఎవరు కూడా చూపించలేరండి. సేల్ చేసుకున్న వాళ్ళు వస్తే అండి రకానికి పది చీరల చొప్పున తీసుకెళ్లారనుకుంటే పది రకాలు ఒక వంద చీరలు తీసుకోవాలనుకుంటే బ్రహ్మాండంగా బిజినెస్ జరుగుతుందండి నాకు.
అవునండి. బాగుందండి క్వాలిటీ, శారీ క్వాలిటీ కూడా బాగుందండి.
ఎందుకంటే అండి వ్యాపారస్తులకి బాగా పనికొచ్చే ఐటమ్స్ అండి మా దగ్గర ఉన్నది కూడా. ఎందుకంటే ఇన్ని మోడల్ చూపిస్తున్నాం, రేటు కూడా చాలా రీజనబుల్ రేటు. మీరు అన్ని షాపులు తిరిగి కొనుక్కోక్కర్లేదు. మా షాప్కి వస్తే అండి మేము అన్ని రకాలు కూడా మీకు చూపించేస్తాం.
అవునండి. అవునండి.
ఇంకా ఇలాంటి మోడల్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయి కనుక మీకు షాప్కి వస్తే డైరెక్ట్ గా మేము అన్ని రకాలు ఇస్తాం.
అన్ని కొత్త కొత్త మోడల్స్ అన్ని.
మా దగ్గర ఎన్నో ఉంటాయండి మోడల్స్. వస్తే అండి స్టాక్ ఉన్నప్పుడు వస్తే అన్ని రకాలు మేము ఇవ్వగలమండి.
అవునండి. ఓకే అండి.
ఇలాంటి రకాలు చాలా రకాలు ఉంటాయండి. ఎందుకంటే ఎంత బాగుందండి సారీ చీర చూడండి.
అవునండి.
ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇలా మోడల్ ఇలా ఇలా ఫోటో తీసేద్దాం చూడండి.
డిఫరెంట్గా ఉందండి. అవునండి.
ఇదిగోండి ఇలా చక్కగా ఉంటుంది. ఏ సారీ చూసినా సరే బాగుంటది. అంటే అన్ని మనం ఇప్పే చూపించలేము, సరుకు నలిగిపోద్ది కనుక లిమిటెడ్ గా నేను చూపిస్తున్నాను మీకు అంతే.
అవును.
లిమిటెడ్ గా సరుకు నలగకూడదు, మళ్ళీ ఇది వాళ్ళ రీసేల్ చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది అవ్వకూడదు అని అండి సరుకు జాగ్రత్తగా నీట్ గా చూపిస్తాను.
ఓకే అండి.
ఐటమ్ అన్ని మంచి మంచి ఐటమ్స్.
ఇవన్నీ వస్తాయండి సెట్కి?
ఇది సెట్కి పదిహేను చీరలు వస్తాయండి.
ఓకే.
చాలా బాగుంటాయండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా మంచి ఐటమ్ అండి.
మంచి ఐటమ్ అండి. కలర్స్ బాగున్నాయండి, డార్క్గా బాగుందండి.
కలర్స్ డార్క్ కలర్స్ వస్తాయండి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుందండి.
అవును.
ఇదిగోండి ఇంకా ఉన్నాయి, ఇంకా ఇంకా
ఓకే అండి.
ఇదంతా ఒక బాక్స్ లో వస్తాయండి. ఇలా పదిహేను పీసులు వస్తాయండి, పదిహేను కలర్స్ వస్తాయండి.
ఓకే అండి.
ప్రతి కలర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఒక్కసారి చూపిస్తాను శాంపిల్ చూడండి. మెటీరియల్ కూడా చాలా స్మూత్ మెటీరియల్ తో వస్తుందండి.
బాగుందండి. ఎక్సలెంట్గా ఉందండి డిజైన్, చాలా బాగుంది.
థౌజండ్ రూపీస్ సేల్ చేస్తారండి. ఇది బయట రిటైల్ లో థౌజండ్ రూపీస్ సేల్ చేసే ఐటమ్ అండి, ఏకైక ఐటమ్.
బాగుందండి.
ఇది పళ్ళు ఇలా వస్తుంది,
అవునండి. పళ్ళు ఇలా వస్తుందండి. బార్డర్ ఏదైతే వచ్చిందో అది పళ్ళు వచ్చిందండి.
పళ్ళు వస్తుంది.
పళ్ళు డిజైన్ బ్లౌజ్ వస్తుందండి.
మీ బ్లౌజ్ కూడా చూపిస్తాను. సారీ అంతా ఇట్లా వస్తుందండి.
అవునండి. ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ బాగుందండి.
పళ్ళు అదండి. క్వాలిటీ బాగోవడం కాదండి, చాలా సూపర్ అండి. టూ బై టూ బ్లౌజ్ ఎలా ఉంటుందండి అలా ఉంటుందండి సారీ క్లాత్.
అవునండి. అలా ఉందండి. హండ్రెడ్ కౌంట్లో వచ్చిందండి ఇది.
అటువంటి హండ్రెడ్ కౌంట్ ఉంది. తర్వాత ఏమండి మెటీరియల్ కూడా చాలా సన్నగా ఉంది, ఫినిషింగ్ ఏమండి.
కౌంట్ ఎక్కువ పెరిగి కొందికి ఫినిషింగ్ బాగుంటుందండి.
తర్వాత ఫినిషింగ్ బాగుంటుందండి. దాంట్లో ఫినిషింగ్ కూడా చాలా స్మూత్ ఫినిషింగ్ చేశారండి.
సన్నగా స్మూత్ గా ఉంటుందండి. అలా బాగుందండి, ఫినిషింగ్ బాగుందండి.
ఎందుకంటే బ్లౌజ్ కూడా చాలా క్లారిటీగా మ్యాచింగ్ తో కరెక్ట్గా ఇచ్చారండి.
ఓకే అండి.
రీసేల్ చేసుకున్న వాళ్ళకి ప్రతిదీ కూడా వెంటనే సేల్ అయిపోతుంది.
ఫాస్ట్
బ్లౌజ్ సారీ కూడా ఆగదండి. ఇదిగోండి బ్లౌజ్ చూడండి,
కాంట్రాస్ట్లో బాగా వచ్చినాయండి.
ఇంత కాంట్రాస్ట్ కాంబినేషన్ అలా ఉండాలండి.
కాంబినేషన్ ఎలా ఉందండి.
అన్ని కూడా ఇట్టి కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా ఏ సారీ చూసినా సరే ఇట్టే అండి.
అవునండి.
అంటే మనం అన్ని ఓపెన్ చేయలేమండి, లిమిట్గా మీకు రెండు మూడు సారీస్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ బ్లౌజ్ ఇలా
బాగుందండి.
కొన్ని కొన్ని వాటికి బ్లౌజులు సరిగా ఉండవండి.
అవును.
ఏమంటే ఇది మనం స్టిచ్చింగ్ చేయించుకొని బ్లౌజ్ వస్తుంది, మంచి బ్లౌజ్ కలంకారీ బ్లౌజ్తో వచ్చింది అన్నమాట.
వచ్చిందండి.
ప్రైస్ కూడా చాలా రేటు వీలండి. మనం షాప్కి వస్తే ఫోర్ నైంటీకి ఇస్తున్నాం అండి.
ఎంత పడుతుందండి? ఫోర్ నైంటీ అండి.
ఫోర్ నైంటీ అండి. మళ్ళీ ఇటువంటి పట్టుకెళ్తే అండి వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ఇంకా డబ్బులే డబ్బులే.
అవునండి. అవునండి.
ఆ, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి రకాలు పట్టుకెళ్తే అండి సేల్స్ బాగుంటుందండి. మా షాప్లో రిటైల్ లేదు, అందువల్ల ఇబ్బంది లేదండి. ఏ కస్టమర్ వచ్చినా సరే సేల్స్ వాళ్ళకే ఓన్లీ సేల్ చేస్తామండి.
ఓకే. అవును. అవునండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.